ప్రతాపసేనుడు వస్తాడని ఒకసారి అశ్వత్థామను తెలుపుదు.
ఓ మహారాజా, కుంతలేశుని యొక్క పుత్రిక కుంతలేశ మహారాజు యొక్క కుమార్తె కాంతామతిని మాట్లాడాను.
ఏమంటివి?
ఆ అమ్మాయిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను.
కుంతలేశ మహారాజు కుమార్తె అయిన కాంతామతిని తీసుకువచ్చి నాకు పరిణయము చేస్తారా? గురువర్య, ఏమన్నా నుడినే మాతమును వినువా గురువర్య. గురువరా, ఏమన్నా నుడినే ఆ మతమును వినువా గురువర్య. నన్ను బలిమి చేయుట మీకు భవ్యంబుగాదయ్యా గురువరేణ్యా. గురువరా, మూర్ఖుడన్నా, కఠిన చిత్తుడన్నా, దుర్మార్గుడన్నా మీరు ఏమన్నా అనండి, నేను ఆ మతమును మాత్రం విడిచేవాడిని కాదు. ఆ కాంచనమాల గృహలక్ష్మి, నా వంశ పావనురాలు, నా మూల గృహలక్ష్మి, నా హృదయ రాణి, నా హృదయ రాణి. ఆ కాంచనమాలను విడిచిపెట్టి వేరే స్త్రీని పెళ్లి చేసుకునేవాడిని కాదు.
పెళ్లి లేఖలు గురువు చెప్పిన మాట కురుమారు పలుకుట రాజవర్య. గురువు చెప్పిన మాట లేక గురువు చెప్పిన మాట కురుమారు పలుకుట రాజవర్య. నీకు నరకాశక్తి వస్తుంది నా మాట నమ్ము గురువరేయ్యా. నీకు నరకాశక్తి వస్తుంది నా మాట నమ్ము రాజవర్య. నీకు నరకాశక్తి వస్తుంది నా మాట నమ్ము రాజవర్య. ఓ మహారాజా, నేను గురువును.
ఏమంటివి?
మీ యొక్క తండ్రి తల్లి మరణించిన నాటి నుండి పెంచి పెద్ద చేసి ఇక విలువిద్యలు చెప్పినట్టు ఒక నేను గురువుని కదా, నా మాట నువ్వు వినాలి. ఒకవేళ నా మాట వింటే నీకు శుభము కలుగును. నా మాట వినకపోతే నువ్వు చెడిపోతావు.
నా మాటే వినండి గురువరేణ్య, చెడిపోవడం కాదు, నాకా విలయాలి. ఆ కాంచనమాల ఉండగా నాకు పెళ్లి వలదు అని ఎన్నోసార్లు చెప్పాను మీకు, హితవులు చెప్పినా నా మాట వినకుండు మళ్ళా కుంతలేశ మహారాజు కుమార్తెను నేను మాట్లాడి వచ్చానంటారు. నాకు పెళ్లి వలదు, పెళ్లితో అవసరం లేదు. కాంచనమాల నా కాబోయే భార్య కాంచనమాల.
ఇదిగో వెలయాలి అంటే భోగమది.
చూడు, మీరు మహారాజులేంటి, ఆ భోగం నన్ను ప్రేమించడం ఏంటి? నాకు పెళ్లి వద్దు, ఏది వద్దు, ఆమె నా సర్వస్వము, ఆమె నా భార్య, ఆమె అన్నిటికీ ఆమె అన్నావు. కానీ భోగం వలన నమ్మకూడదు. సర్వమును లాక్కొని సన్యాసిగా చేసి సిప్పచేతికిచ్చి పంపేవాళ్ళు ఆ వేశ్యలు. వేశ్యల మాట నమ్మవద్దు. నేను పెళ్లి చేస్తాను, తప్పకుండా నువ్వు పెళ్లి చేసుకోవాలి. వలదు భూమి పాల నీకేలా, వలదు భూమి పాల యావెల నీకేలా. మహారాజా, పలు దుఃఖముల పాలైపోతావు. ఆ విలయాలిని నమ్ముకుంటే నువ్వు దుఃఖముల పాలైతావు. నా మాట విను, ఆ విలయాలి జోలి విడువు.
ఏమి సేతునయ్యా నామది ఎటుల దోసదయ్యా, ఏమి సేతునయ్యా నామది ఎటుల దోసదయ్యా, ఏమి సేతునయ్యా నామది. బామమనియా కాంచనామాలను విడువజాలనయ్యా, బామమనియా కాంచనామాలను విడువజాలనయ్యా. గురువరేణ్య, ఒక ఆలయములో అనగా ఒక గుడిలో ఒక బంగారు ప్రతిమ, దేవుని ప్రతిమ ఎలానో ఆ కాంచనమాల అలాంటిది, బంగారు ప్రతిమ లాంటిది. తలకుమని అమ్మాయి అదిగో వస్తుంది కాంచనమాల, నా కన్నుల్లో మెరుస్తుంది ఆ స్వర్ణమాల. నా బంగారం, నా బంగారం, అది ఎల్ల బంగారం.
ఆహా,
బామామణియా కాంచనమాలను వదులజాలనయ్యా, గురువరేణ్య, నాకు తండ్రివైనా తల్లివైనా సమస్తము నీవే కదా. నా తల్లిదండ్రి చనిపోయిన దారాభ్యము నుండి చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసి ఇంత వాడిని చేశావు, విద్యలను కూడా నేర్పావు. నేనేమి చేయాలి? మీ మాటను ఎలా సమర్థించవలయనో, మీకేమి సమాధానం చెప్పుకోవాలో నాకేమి అర్థం కావడం లేదు.
అది కాదు మహారాజా,
ఆ భామని కాంచనమాలను విడిచిపెట్టడము నాకు
కాంచనమాలను వదిలిపెట్టవా? కులము గుణము విడచి నీవో వెలయాలి వలచి, కులము గుణము విడచి నీవా వెలయాలి వలచి, పలు దుఃఖంబులా పొలైపోదు, పలు దుఃఖంబులా పొలైపోదు తమ్ముడు నా మాట. పలు దుఃఖంబులా పొలైపోదు తెలియవు భూపాల. ఇదిగో కులము గుణము విడచి, మీ కులమేమో క్షత్రియ కులము, ఆమెదేమో భోగం కులము. కులము గుణము విడచి నువ్వు ఆ విలయాలని మరచిపో. ఆ విలయాలని మరచిపోయి నేను చూసినటువంటి యొక్క కుంతలేశుని యొక్క కుమార్తె అయిన కాంతామతిని నేను మాట్లాడాను. ఆమెను తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను, నా మాట నమ్మము.
నా మాట వినవా? ఆ కాంచనమాలను తప్ప వేరే స్త్రీని పెళ్లి చేసుకోనని నీకు ఎన్నోసార్లు చెప్పాను. చెప్పినా ఆమెనే ఆ కాంతామతిని తీసుకువచ్చి నీకు పరిణయము చేస్తారని మీరు అంటున్నారు. గురువని నా మాట వినము.
మానరయ్య మానరయ్య మాయలా వేలయాలి పొందు, మానరయ్య మానరయ్య. మాయలో వేలయాలి పొందు, మానరయ్య మానరయ్య. మెడలో మెల్పగడాలు, జడలో నాభరణాలు, మెడలో మెల్పగడాలు, ఆ మెడలో మెల్పగడాలు, జడలో నాభరణాలు. సూచిత సుందరి వాలు, సూచిత సుందరి వాలు, దానికి వైరోగాలు మనరయ్య.
ఏమంటివి?
చూడు, విలయాలి పొందు మరచిపో.
విలయాలి అంటే వేశ్య.
సూచిత సుందరి దానికి 1000 రోగాలు గడియ గడియకే. ఇక ఇప్పుడు గడిచినట్టు వస్త్రము ఇంకొక గడ్డ గడుచు, ఇంకా వస్త్రం విడిచి ఇంకో జడలో మేలు భరణాలు మెడలో పగడాలు పగడ వేసుకొని మకంబు సబ్బుత గడుగురు గడియకు లంచం బడుగు, మకంబు సబ్బుత గడుగురు మకంబు సబ్బుత గడుగురు గడియకు లంచం బడుగు. సూచిత సుందరి మోలు దానికి వైరోగాలు మహారాజా, గడియ గడియకు ముఖము సబ్బుతో కడుగుతాది. దానితో ప్రేమిస్తే కొన్ని రోగాలే సంభవిస్తాయి. కానీ నువ్వు ఆ విలయాలని మరచిపో. నా మాట విను, నేను పెద్దలము గురువును, నా మాట విను.
సరే ఒక మాట. గురువారేణ్య వినుమా ఇదన కరవాలముగొనుమా, గురువారేణ్య వినుమా ఇదన కరవాలముగొనుమా, గురువరేణ్య వినుమా ఇదన కరమొప్పగా ఇది నేనని లగ్నము కావిల్తుమితాలా. కరమొప్పగా ఇది నేనని లగ్నము కాజేయుమితాలా. గురువరేణ్య, కరవాలము అనగా నా చేతిలో ఉన్నటువంటి ఈ కత్తికి బాసింగము కట్టి కంకణము కట్టి ఆ కుంతలేశ మహారాజు కుమార్తె అయిన కాంతామతిని ఈ కత్తికి పెళ్లి చేసుకుని రా, నేను మాత్రం రాను.
ఈ కత్తికే ఇక నీవు రావు, కానీ కత్తికే పెళ్లి చేసుకొని కంకణం కట్టి వశంగా కట్టి ఆ కాంతామతి నీ కత్తికి పెళ్లి చేసుకొని రావాలా?
అవును. కరమొప్పగా ఇది, కరమొప్పగా ఇది నేనని లగ్నము కావిల్తుమితాలా. కరమొప్పగా ఇది నేనని లగ్నము కాజేయుమితాలా.
గురువరేణ్య, మీరు పెద్దలు, సర్వంతర్యాములు, సర్వము తెలిసినటువంటి మహానుభావులు. మీ మాటను ధిక్కరించిన దానికి నన్ను క్షమించండి.
నీవు రాని లగ్నము రాజా, నీవు రాని లగ్నము కాడు లేనిది పెళ్లి ఎలా చేస్తామంటారు? నీవేమో ఈ కత్తికే లగ్నం చేయమంటున్నావు, ఇది పద్ధతేనా
కుంతలేశ మహారాజు దగ్గరికి వెళ్ళినా నీ కుమార్తెను కత్తికి పెళ్లి చేసుకుని వెళుతానంటే అతడు ఏమంటాడు? పిల్లవాడు రానిది మేము ఎట్లివ్వాలయ్యా, పిల్లవాని గుణలక్షణములు చూడాలి, మంచివాడా చెడువాడా ఎలా అనేది మేము చూసిన తర్వాత ఇస్తామని అతను అంటాడు.
అన్నారా? అవును, ఎవరైనా అంటారు.
మరి నీవు రానిది కత్తికి బాసింగం కట్టి ఎలా పెళ్లి చేసుకుని రావాలి, పెళ్లి ఎలా జరుగుతుందన్నారా?
నువ్వు రానిది ఎట్లా పెళ్లి చేయాలి?
గురువరేణ్య, అన్నిటికి నిధియే ఖడ్గము తిన్నగను సగితీని, అన్నిటికి నిధియే ఖడ్గము తిన్నగను సగితీని, చల్లుతాంగిని దీనికి లగ్గము కావించు మితాలా, కరమొప్పగను దీనికి లగ్గము కావించు మితాలా.
అన్నిటికీ
గురువరేణ్య, అన్నిటికీ ఖడ్గము. వారి వంశములో వాళ్ళ కులలాంఛనములో ఎలా ఉందంటే వాళ్ళ తాతలు తండ్రులు ముత్తాతలు అందరూ కూడా కత్తికి బాసింగము కట్టి కంకణము కట్టి పెళ్లి చేసుకొని వస్తున్నారు, వాళ్ళ ఆచార పద్ధతి అని వారికి సమాధానము చెప్పి ఈ కత్తికి పెళ్లి చేసుకుని రా. అన్నిటికి ఇది ఏ ఖడ్గము.
పుడమిల ఇటువలను ఎందరో ఇదో సరే, మీ కులములో పిల్లవాడు వచ్చి కానిపైన కూర్చోడు, అందుకొరకు ఈ విధంగానే అక్కడ చెప్పమన్నావా?
కూర్చోడు, బాసింగము కట్టుకోడు, పెళ్లి చేసుకోడు.
ఈ కత్తికే లగ్నం చేసుకుని రావాలా?
గురువరేణ్య, ఇదిగో అన్నిటిగా ఈ ఖడ్గము.
నువ్వు పట్టుకునే ఖడ్గము, నువ్వు పట్టుకునేటువంటి ఈ కత్తికే కంకణం కట్టి బాసింగం కట్టి పెళ్లి చేసుకొని తీసుకొని వస్తాను.
ఈ కత్తియే ప్రతాపసేన మహారాజని భావించి, ఈ కత్తినే ప్రతాపసేన మహారాజని భావించి కత్తికి పెళ్లి చేసుకుని రా.
సరే వెళ్ళము, చేసుకొని వస్తా.
ప్రతాపసేన మహారాజు నేను రాను, ఈ కత్తికే కంకణం కట్టి పెళ్లి చేసుకుని రమ్మన్నాడు. మనం కుంతలా దేశమునకు వెళదామా?
ఎల్లుడే
పోయి వచ్చేదామంటి పొలతులా చూడగా, పోయి వచ్చేదామంటి, పోయి వచ్చేదామంటి పొలతులా చూడగా, పోయి వచ్చేదామంటి చెప్పన్నా దేశములను చెలియలా చూచదా, చెప్పన్నా దేశములను మెప్పైన రాజు ఇళ్ళలో గణరాజో విల్లగా పోయి వచ్చేదామని. ఇప్పుడే అంగ వంగ కళింగ కాశ్మీర నేపాల బర్బర కులింద సౌరాష్ట్ర 56 దేశములు తిరిగి కుంతల దేశములకు వెళ్ళాము, వచ్చాము.
అవును. ఆహా, అచ్చాము
కుంతలేశ్వరి యొక్క కుమార్తె అయిన కాంతామతి, ఆ కాంతామతిని పెళ్లి చేసుకొని మనం వెళదాము.
కాంతామది.
రమ్ము.
శ్రీరామచంద్రు చరణము. ఆ శ్రీరామచంద్రు చరణము నారూడిగదలచుదా నానతి ప్రేమతోనే ఆరావాదరికా నారాయణుడైన హరిని నమ్మితి మదిలో.
ఎవరమ్మ రూప సుందరి, ఎవరమ్మ రూప సుందరి, నీ కారణమునే తెలుపువమ్మ. ఆ
వచ్చే దేవాలోకారి శిశుకల శశిది కుల్విలాసిలను. వచ్చే దేవాలోకారి శిశుకల శశిది కుల విలాసిలను.
పట్టావిల తుని చేతి బాణం మోయనగానో పట్టావిల తుని చేతి బాణం మోయనగానో ఎత్తైన హారమును ఎంతో ఇతగానండి. సంగీతము నోట పాడు నా సంగము సంగీతము నోట పాడు నా సంగము
కాంచలమాల తొందర ఒక్కసారి అశ్వతారముడు సాలిపతి.